Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చేపల ఇగురు అండి. వీటి కోసం నేను వన్ అండ్ హాఫ్ కేజీ చేపను తీసుకున్నాను. అవి ఫస్ట్ వాళ్ళు క్లీన్ చేసి ఇస్తారు, కానీ మనం ఇంటికి తీసుకొచ్చాక కాస్త దొడ్డుప్పు, కొంచెం పసుపు. దొడ్డుప్పు అంటే క్రిస్టల్ సాల్ట్, దాన్ని కల్లుప్పు అని కూడా పిలుస్తారు కదా, అది లేని వాళ్ళు నార్మల్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ వాటన్నిటిని వాటర్లో అలా పసుపు ఆ ఉప్పు వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. ఆ ఉప్పు వేయడం వల్ల ఏంటంటే ఆ స్మెల్ అదంతా పోతుంది, ఆ పసుపు అవి వేయడం వల్ల. వాటన్నిటిని క్లీన్ చేసుకొని ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి అన్ని ముక్కలన్నిటిని. నేనైతే వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నానండి. వన్ కేజీ కూడా తీసుకోవచ్చు, అది క్వాలిటీ బట్టి, అది క్వాంటిటీ బట్టి తీసుకోవాలి, అది మన ఇష్టం. అండ్ కడిగిన వాటిల్లో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి బాగా కలిపి మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. ఒక వన్ అవర్, అంటే మనం కుక్ చేసుకునే ముందే ఒక వన్ అవర్ అలా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే వాటికి ముక్కలకి బాగా పడుతుందన్నమాట ఈ కారం ఉప్పు అదంతా. అందుకని నేను ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. యాక్చువల్లీ ఇది మా మదర్ చేస్తున్నారండి, నాకు ఫిష్ చేయడం రాదు. చికెన్ మటన్ ఇవంతా ఎవరైనా చేస్తారు, కానీ ఫిష్ ఇలాంటివి చేయాలంటే సీ ఫుడ్ కొంచెం ఫుడ్ వంట తెలిసిన వాళ్ళు అయ్యి ఉండాలని నా అభిప్రాయం. సో మా మమ్మీ చాలా బాగా చేస్తారు ఈ చేపల ఇగురు, నా ఫేవరెట్ అనమాట మా మమ్మీ చేసే వాటిల్లో, అందుకని. సో కొంచెం చింతపండు కూడా నేను పక్కన పెట్టుకుంటున్నాను. అండ్ గరం మసాలా దీనికోసం ప్రిపేర్ చేసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని వాటిల్లో సహజీరా, దాల్చిన చెక్క, లవంగా అండ్ మరాఠీ మొగ్గ, కొంచెం అనాస పువ్వు, కొంచెం ధనియాలు అవన్నీ వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలన్నమాట. అదే కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకుంటాం మనం. ఆయిల్ తీసుకొని ఈ మ్యారినేట్ చేసిన పీసెస్ ఉన్నాయి కదండి, వాటన్నిటిని ఫస్ట్ డీప్ ఫ్రై చేస్తుంది మా మమ్మీ. డీప్ ఫ్రై కాదు, నార్మల్గా కొంచెం ఆయిల్ వేసుకొని అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చే చాలామంది ఏం చేస్తారంటే డైరెక్ట్ పీసెస్ని అలా మ్యారినేట్ చేసిన పీసెస్ని డైరెక్ట్ అందులో వేసేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. ఇలా చేయడం వల్ల ముక్క విడిపోకుండా ఉంటుంది చేప, అండ్ ఆ ఉప్పు అదంతా కూడా బాగా కారం లోపల వరకు పీసెస్లోకి చేరుతుంది. సో అండ్ అది చేసేలోపు మనం ఇవి కూడా ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర, కరివేపాకు, టొమాటో. అది టొమాటో ప్యూరీ కాదండి, మ్యాష్ చేసి పెట్టాను, హ్యాండ్స్తోని మ్యాష్ చేసి పెట్టింది అది. సో ప్యూరీ అయితే మరీ ఇలా పల్చగా అదోలా అయిపోతుందని, పచ్చిగా కొంచెం స్మెల్ వస్తుందని నేను ఇలా చేత్తో మాత్రమే మ్యారినేట్ చేస్తాం మేము. సో ఆ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, దాంట్లోనే తరిగిన ఆనియన్స్, కొంచెం నాలుగు చీలికల పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకోవాలి. కొంచెం దోరగా వేయించుకోవాలన్నమాట, బాగా ఫ్రై అయ్యే వరకు, లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ అన్నీ ఇవన్నీ బాగా వే వేగిపోవాలి. ఇందాక మనం కడాయిలో వేయించుకున్న మసాలా ఉంది కదండి, అది మెయిన్ థింగ్ అనమాట ఈ చేపల ఇగురికి. అండ్ ఇవి ఆనియన్స్ బాగా బ్రౌనిష్ కలర్ వచ్చాక, వేగిపోయాక దీంట్లో ఇప్పుడు మనం టొమాటో వేసుకోవాలి. అవి బాగా మ్యాష్ చేసినవి, ప్యూరీ ఉంటే అది కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది, టమాటా ప్యూరీ. అండ్ దీంట్లోనే కాసింత కారం, ఉప్పు తగినంత, పసుపు. అండ్ ఫస్ట్ ఇందాక మనం తయారు చేసుకున్న మసాలా ఉంది కదండి, అది ఫస్ట్ నేను ఈ కర్రీలో అంటే ఈ ఫ్రైలో కొంచెం వేస్తున్నాను. లాస్ట్లో కూడా వేస్తాం, కానీ ఫస్ట్లో కొంచెం వేసుకోవాలన్నమాట. అండ్ ఇందులోనే కొంచెం చింతపండు, చాలా తక్కువ అండి, ఎక్కువ క్వాలిటీ క్వాంటిటీ కాదు, చాలా తక్కువ క్వాంటిటీ. అండ్ చేపల పులుసుకైతే మనం ఎక్కువ చింతపండుని యూస్ చేస్తాం అండ్ బెల్లం యూస్ చేస్తాం. ఇగురులో బెల్లం యూస్ చేయం, కానీ కొంచెం చింతపండు వేస్తే టేస్టే వేరనమాట. చేప ఎక్క ఏది చేసినా, ఇగురైనా అది చేపల పులుసు అయినా ఏదైనా కూడా కొంచెం చింతపండు ఖచ్చితంగా వేయాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలా చేసిన దాన్నంతా పౌడర్గా చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకొని ఆ పౌడర్ ఉంది కదా, ఇప్పుడు ఈ ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం మసాలాని పైన చల్లుకోవాలన్నమాట. కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ ఫైనల్లో కూడా వేస్తాం, ఇప్పుడు కూడా వేస్తాం అనమాట. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇప్పుడు చేపల పులు ఇప్పుడు చేపల ఇగురు నేను చెప్పే ప్రాసెస్ అంతా. ఆ గ్రేవీ అంతా దగ్గరికి వచ్చేవరకు మనం కొంచెం కలుపుకొని దాంట్లో ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నాం. గ్రేవీ అంతా దగ్గరికి వచ్చేయాలి. ఆయిల్ అంతా కొంచెం పైకి తేలాక మనం దాంట్లో కొన్ని వాటర్ వేసేసుకొని ఒక్కసారి కలిపి మూత పెట్టేసుకోవడమే.
ఇప్పుడు ఒకసారి చూద్దాం. చూస్తున్నారుగా, ఆ గ్రేవీ అంతా మంచిగా ఉడికిపోయింది. ఆయిల్ అంతా పైకి తేలింది చూడండి. సో ఆ గ్రేవీ అంతా మంచిగా అయిందనమాట. దీంట్లో ఇప్పుడు మనం ఇందాక ముక్కలన్నిటినీ కొంచెం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఇందులోకి వేస్తామన్నమాట ఇప్పుడు. అండ్ ముఖ్యంగా చేపల కూర కానీ చేపల పులుసు కానీ ఏది చేసేటప్పుడైనా మనం కొంచెం గరిటెని తక్కువ వాడడమే చాలా మంచిది. ఎందుకంటే పీసెస్ అన్నీ అలా ఫిష్ పీస్లాగా కాకుండా ముక్కలు ముక్కలుగా విరిగిపోతూ ఉంటుందన్నమాట. అందుకే మనం గరిటెని కాకుండా కొంచెం చేత్తోనే ఆ కడాయి తీసి ఇలా తిప్పి అలా పెట్టుకోవడం బెటర్. గరిటె పెట్టామంటే అవన్నీ పీసెస్ అయిపోతూ ఉంటాయి. చూసారు కదండి, మసాలా ఇందాక మనం తయారు చేసింది ఉంది కదా, ఇందాక నేను గ్రేవీలో కొంచెం కొంచెం తాలింపు దాంట్లో కూడా వేసాను. ఇప్పుడు ఫైనల్ టచ్లో కూడా ఆ ముక్కలన్నీ వేసాక ఆ మసాలా అనేది చాలా ఇంపార్టెంట్. ఆ మసాలా కొంచెం వేయాలి, కొంచెం కొత్తిమీర పైన చల్లుకోవాలి. ఆల్మోస్ట్ ఈ చేపల ఇగురు కూడా రెడీ అయిపోయింది. ఇది మనకి వేడి వేడి అన్నంలో అసలు చాలా బాగుంటుందండి. అదిగోండి చూసారు కదా, అలా కలుపుకోవాలన్నమాట. గరిటెని ఎక్కువగా యూజ్ చేయకూడదు. జస్ట్ ఆ పీసెస్ని ట్విస్ట్ అంటే వెనకకి తిప్పడానికి మాత్రమే యూజ్ చేస్తున్నాం తప్ప అది పెట్టుకొని తిప్పకూడదు అలా. ఇంతే అండి, చేపల ఇగురు రెడీ. లైట్ కొంచెం ఇలా అన్నం తీసుకుని దానిపైన వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. Thanks for watching. Please subscribe. Bye.